Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. వెల్దుర్తి గ్యాస్ అవకతవకలపై విచారణ చేపట్టిన మెదక్ జిల్లా డిటిసిఎస్ ప్రణీత రెడ్డి. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని దామరంచ గ్రామంలో ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ సిబ్బంది గ్యాస్ సిలిండర్ల నుండి రీఫిల్లింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు. ఈ విషయమై మెదక్ జిల్లా అధికారి డిటిసిఎస్ ప్రణీత రెడ్డి శుక్రవారం గ్రామాన్ని సందర్శించి ప్రజల నుండి పలు విషయాలను తెలుసుకున్నారు. ఈ విషయమై ప్రజలు గ్యాస్ ఒక నెల రోజులు కూడా రావడం లేదని, ఏజెన్సీ డీలర్ మాపై దాడి చేశాడని అధికారి ముందు మొరపెట్టుకున్నారు. దామరంచ గ్రామస్తులందరూ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఇండియన్ గ్యాస్ డీలర్ చేస్తున్న అక్రమాలపై లిఖితపూర్వకంగా రాసి అధికారికి అందజేశారు. అలాగే గ్రామంలో ఏజెన్సీ డీలర్ తన ఇంటి వద్దనే ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు. గ్యాస్ సరఫరా చేసినందుకు తొమ్మిది వందలు అదనపు ఛార్జీల పేరున మరో ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారని, గ్యాస్ నెల రోజులు రావడం లేదని తెలిపారు. ఈ విషయమై డిటిఎస్ ప్రణీత రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ దరఖాస్తు ఇవ్వడం జరిగిందన్నారు. వెల్దుర్తి మండలంలోని ఇండియన్ గ్యాస్ పై అనేక కంప్లైంట్లు ఉన్నాయని, గోదాం నుండి వెళ్లిన గ్యాస్ను మధ్యలో రీఫిల్లింగ్ చేయడంపై పలుమార్లు అధికారులకు ప్రజలు తెలియజేశారని, ఈ యొక్క ఏజెన్సీ డీలర్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ప్రజలు మా ముందుకు చెప్పడం జరిగిందన్నారు. ఈ రిపోర్టును నేను పై అధికారులకు పంపించడం జరుగుతుందని, తదుపరి చర్యలు ఏమిటనేవి పై అధికారులు చూసుకుంటారని తెలిపారు.
మండలం డిటిసిఎస్ గారిని మాట్లాడుతున్నాను. ఏంటంటే మాకు నిన్న వచ్చిన ప్రెస్ ప్రెస్ క్లిప్పింగ్ ఆధారంగా మరియు టెలివిజన్స్లో వచ్చిన విజువల్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. వెల్దుర్తి మండలంలో దామరంచ గ్రామంలో గ్యాస్ రిఫిల్లింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి సక్రమంగానే వచ్చిన మధ్యలోనే ఆపి ఒక సిలిండర్ నుంచి మరో సిలిండర్లోకి మార్చడం వల్ల వేయింగ్ తక్కువ వస్తుందని చెప్పి గ్రామస్తులు పలుమార్లు సూచించినారంట అధికారులకి. కానీ ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదన్నది వారి అప్లికేషన్ మేరకు. మరియు ఇంకోటి గ్యాస్ ఏజెన్సీ వారు ఏజెన్సీ ఓనర్ వచ్చి కూడా వీళ్ళపైన దాడి నిర్వహించడం జరిగిందంట. దానిపైన కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కంప్లైంట్ పైన మేము పూర్తి విచారణ చేసి పై అధికారులకు మా తదుపరి రిపోర్టును ఇస్తామని మీకు తెలియజేస్తున్నాం.
దీపం పథకం కింద అమలైన కూడా
ఏడు వందల ఎనిమిది
మీరు అది కాక మీరు సిలిండర్ వేసినప్పుడు ఎంత డబ్బులు ఇస్తున్నారు?
మూడు వందల యాభై ఏ కాలంలో ఉన్నావు నువ్వు?
ఏడు వందల యాభై మొన్న తెచ్చిన.
ఆహా, సిలిండర్ వేసినప్పుడు కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కదా, అది కూడా అధిక మొత్తంలో తీసుకుంటుర్రా?
ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క తీరు తీసుకుంటున్నాం మేడం.
నలభై రూపాయలు తీసుకుంటారు ఛార్జెస్.
ఎక్కువ ముప్పై రూపాయలు తీసుకుంటున్నాం ఒక బండ మీద ఒక.
నలభై ఛార్జెస్ తీసుకుంటారు మేడం, నలభై రూపాయలు తీసుకుంటారు.
మరి వేరే మండలి వాళ్ళు కంప్లైంట్ ఆల్రెడీ మనకు మెదక్ జిల్లాలో ఇంతకు ముందు ఇస్తే కూడా అప్పుడు అడిషనల్ కలెక్టర్ సార్ వాళ్ళకి పిలిచి కూడా వాళ్ళకి మేము వార్నింగ్ ఇచ్చినాము. అప్పుడు ఎంక్వైరీ కూడా నడిచి మెదక్లో ఇది బంద్ చేయించారు. మరి మీరెందుకు ముప్పై రూపాయలు ఇచ్చినప్పుడు మరి మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? నలభై రూపాయలు
అంటే ఆయన ఏడికి చేయనని భయపెడుతుంది మేడం.
అయితే మేడం మేడం
అంతగా మనం ఇయ్యాల్సిన- మనం అన్ని
అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే మేము వెల్దుర్తికి వస్తే చార్జెస్ కట్టిస్తున్నాం కదా, ఆ చార్జెస్ అది
వంద అడిగితే వంద రూపాయలు ఇస్తారా?
అది ఏం చేస్తాం మేడం?
మీరు కేసు పెట్టొచ్చు కదా.
ఆకృతాలు ఉన్నాయి, మీరు అలా ఆలోచన
అయితే ఇదే ఏజెన్సీ అయినా మన అక్కంపల్లి గ్రామం.
కాదు, మీరు కూడా కేసు పెట్టొచ్చు కదా, క్రిమినల్ కేసు పెట్టొచ్చు కదా.
ఇంకోటి మేడం, ఇగో మొన్న ఇది ఆ- ఇది ఇప్పుడు ఇప్పుడు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం.
పాపం శశి గారు.
రెడ్ హ్యాండ్గా
ఎక్కడ కొట్టిర్రు?
స్టేషన్లో కొట్టించినట్ట సార్.
అంటే పోలీస్ లేకుండేనా?
పోలీసు వాళ్ళతోనే.
పోలీసు వాళ్ళతోటి ఏ నిజం చెప్పొద్దని ఆ.
ఆయనకి ఫోన్ చేయాలి ఒకసారి. పాపం శశిలో కానీ ఫోన్ చేస్తే వాడు చెప్తాడు సార్.
కొట్టిండు నిన్న ఆయన కొట్టడానికి గల కారణాలు ఆ. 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 అన్న అన్నంత వరకే మాట్లాడినావా, నువ్వు కూడా కొంచెం అదుపు తప్పి మాట్లాడినావా? ఎందుకంటే కొట్టే అంత సీరియస్నెస్ అయితే అన్న అన్నప్పుడు ఎవరు అంత తొందరగా కొట్టారు కదా. ఆ. ఎందుకు కొట్టిండు? నువ్వు అడగలేవా నన్ను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి? ఆ? అంటే ఇంకా మనకి ఇంకా సెక్రటరీ కాలేదు. అది అయిన తర్వాత మనకి ఎంత కట్ అవుతుందంటే వాళ్ళకు మూడు వందల నలభై ఐదు రూపాయలు వాళ్ళ దాంట్లో పడుతుంది.
ప్రయత్నం చేస్తున్నాం మనం కూడా.
టేస్టీగా ఉంటాయి కాబట్టి.
టేస్ట్ ఉంటుంది కాబట్టి.
దయచేసి ఆయనను
ఆడికి పోతే ఇంకో ఆమె పెడతారు మేడం. ఆమె గంటల కొద్ది ఆపుతుంటుంది.
యాక్చువల్లీ ఏంటంటే ఇది మనము దీని మీద వాళ్ళ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకి ఇంటిమేట్ చేయడానికి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఏంటంటే వీళ్ళ స్టేట్మెంట్స్ కూడా మనం తీసుకుంటే ఇప్పుడు ఇవి- ఇవన్నీ ఎవిడెన్సెస్ మనం పెట్టాలి. క్లిప్పింగ్ వచ్చింది కదా సార్ వెల్దుర్తి మండలంలో గ్యాస్ గ్యాస్కి సంబంధించిన ఆయన మరి అసలు కొంచెం ఏంటంటే మొత్తం రెండు మూడు గుడ్లలోకి వెళ్ళి ఇంకో దాంట్లోకి తీసేసి చాలా వెయిట్ ఇవన్నీ చాలా తక్కువ వస్తున్నాయంట. దీని గురించి అంటే ఇక మీరు ఏం చర్యలు తీసుకుంటారు సార్ దీనిపైన? వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఉమ్. ఏది లీగల్ లీగల్ వాళ్ళకా, లీగల్ లీగల్ మెట్రాలజీ వాళ్ళకా?
అయితే వీళ్ళు కంప్లైంట్ నిన్నటి వరకు ఏమి ఇవ్వలేరు. జస్ట్ మనం ప్రెస్ వాళ్ళు మనం కాల్ చేయడం వల్లనే మనము ఇప్పటి వరకు వచ్చినాము. వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు. దానికోసం తక్కువ వస్తుందంట సార్ ఇది.
ఆ, పట్టుకున్నానని చెప్పండి మేడం, అది తీస్తున్నాము.
అదే సార్, ఆల్రెడీ ఒక ఒక మహిళ చూసే ఇది రెడ్ హ్యాండెడ్గా పట్టించింది. తను తను ప్రస్తుతం విలేజ్లో లేదు, వేరే విలేజ్కి వెళ్ళిందంట. లేదంటే తన స్టేట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి ఆమెనే కాబట్టి ఆమెదైనా మనం తీసుకోవడానికి ఉంటుండే.
వీడియో క్లిప్ ఉన్నది మేడం.
ఓకే ఓకే
అది మేడం పెట్టు.
sir, okay sir.
అట్లా కాదు నరసానా, ఆమె మాట్లాడి.